సంగారెడ్డి జిల్లాలోని కొల్లూరులోని గాడియం స్కూలు క్యాంపస్లో నిర్వహించిన దక్షిణ భారత వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై ఆరు ముగింపు వేడుకలలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ వైజ్ఞానిక ప్రదర్శనలో విద్యార్థులు రూపొందించిన పలు రకాల ఆవిష్కరణలను పరిశీలించారు. వాటి ఉపయోగాలను అడిగి తెలుసుకున్నారు. మంత్రి దామోదర్ రాజనర్సింహ సందర్భంగా మాట్లాడుతూ, పోటీ ప్రపంచంలో మన పిల్లలు రాణించాలంటే భాషా ప్రావీణ్యం, స్కిల్ డెవలప్మెంట్, సృజనాత్మకతలను పెంపొందించుకోవాలన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా, వైద్య రంగాలకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. అందులో భాగంగా ప్రాథమిక విద్య నుండి ప్రతి నియోజకవర్గంలో రెండు వందలు కోట్ల రూపాయలతో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ వరకు విద్యారంగ అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారన్నారు.